హాయ్ అండి, welcome to my channel Prashanti's kitchen. So ఇవాళ రెసిపీ వచ్చేసి క్యాబేజీతో ఎగ్ బుర్జీ అండి. సో ఎప్పుడు రోటీ చపాతీలోకి నార్మల్గా టమోటా, ఆలు ఈ కర్రీసే కదా, ఒక్కసారి ఇలా క్యాబేజీతో ఎగ్ బుర్జీని చేసుకొని చూడండి, రోటీలోకి సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు పావు కేజీ క్యాబేజీని సన్నగా తరిగి శుభ్రంగా కడిగి యాడ్ చేసుకోవాలి. సో క్యాబేజీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ వరకు ఉప్పు, అలానే 1 స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. సో కలుపుకొని ఉప్పు యాడ్ చేయడం వలన మనకి క్యాబేజీలో కొంచెం కొంచెంగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఆ వాటర్ మొత్తం ఇంకిపోయి అదంతా మంచిగా ఫ్రై అయ్యేలాగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీ అనేది బాగా ఉడికిపోయి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. సో ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది. మనకి క్యాబేజీ అనేది కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది కదా, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక 4 గుడ్లని యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను 4 గుడ్లని యాడ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో గుడ్లైనా యాడ్ చేసుకోవచ్చు, ఒక 5, 6 అట్లా. సో ఇక్కడ నేను ఒక 4 వరకు ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ ఎగ్స్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ ఎగ్ అనేది క్యాబేజీకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సో ఈ విధంగా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా మనం ఎగ్ ఎలా ఫ్రై చేసుకుంటామో ఆ విధంగా మనం ఇదంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఇదంతా ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసి అడ్జస్ట్ చేసుకోవాలి సాల్ట్ని. అలానే కొంచెం పసుపు వేసి ఒక 2 మినిట్స్ పాటు మంచిగా కలుపుకోవాలండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రుచికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. సో కారం వచ్చేసి ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. మీరు కొంచెం ఎక్కువగా తినేవారైతే ఒక 1 స్పూన్ వరకు మీరు ఎక్స్ట్రా తీసుకోవచ్చు. సో కారం వేసి ఇది కూడా బాగా కలిసేలాగా ఒక 2-3 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అలానే కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గరం మసాలా 1 స్పూన్ వరకు తీసుకుంటున్నాను. సో గరం మసాలా కూడా వేసి ఒక 1 మినిట్ పాటు బాగా కలిసేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. సో చూసారు కదా, ఎంతో ఈజీగా చేసుకునే క్యాబేజీ ఎగ్ బుర్జీని ఒక్కసారి ట్రై చేయండి. ఇది రైస్లోకి, రోటీలోకి సూపర్గా ఉంటుంది. రోటీలోకి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. సో లేట్ చేయకుండా తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు.
బ్యాచిలర్స్ అయినా వంట రాని వారైనా ఇట్టే ప్రిపేర్ చేసుకోవచ్చు.
అందుకనే అనేక చూస్తున్నారు తప్పితే వాటి గ్రాహ్యం కాదు, ఇక్కడ అంశాలు కూడా కాదు.
క్యాబేజీతో ఎప్పుడూ ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మన Prashanti's కిచెన్ని ఇలాంటి మంచి మంచి వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.
కాబట్టి ఒక్క వదిలిపెట్టుకుని ఇదండి. ఆదిలాబాద్ శ్రీకాకుళం నుంచి పాలకొండ వరకు ఎక్కడ?
Thank you.